ఫ్రెండ్స్, మీ ముందుకు మంచి వీడియోతో వస్తున్నాను. ప్రజెంట్ ఎవరికైనా సరే కంటైనర్స్ కావాలంటే ఘట్కేసర్లో ఇక్కడికి రండి. రియల్ ఎస్టేట్ సంబంధించిన వాళ్ళకైనా, మెడికల్ షాపు, బుక్ స్టాళ్ళు, కిరాణా షాప్స్, ఇటువంటి ఆఫీస్ ఆఫీస్ సంబంధించిన క్యాబిన్లు కూడా తయారు చేస్తున్నారు. సార్ నమస్తే సార్. సార్ ఇప్పుడు మన దగ్గర కంటైనర్స్ ఏమేమి ఉన్నాయి?
हाउस कैबिन है, office cabin और tea time वगैरह।
Office cabin. ఫ్రెండ్స్ మనం గమనించినట్లయితే మొత్తం ఒక ఇంటీరియర్ చూడండి, ఒక ఇల్లు లెక్కనే ఉంది. ఇట్లా ఫ్యాన్స్, స్విచ్ బోర్డ్స్, ఇలా ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఇట్లా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది ఇందులో. ఇట్లా ఆఫీస్కి, హోటల్కి, బుక్ స్టాల్కి, కిరాణా షాప్కి కంటైనర్ ఎక్సలెంట్ ఉంటుంది. దీని ప్రైస్ ఎంత ఉంటుంది బ్రో?
One fifty.
ఇది వచ్చేసి సుమారు లక్షన్నర అంట. మీరు కనుక ఇక్కడికి వచ్చి బార్గెయిన్ చేసుకుంటే రేట్ కూడా కొంచెం మీరు వీలైనంత వరకు తగ్గించుకోవచ్చు. అలాగే ఇక్కడ మీకు ఏమన్నా ఈ కంటైనర్లో ఇంకా డిజైన్ మార్పులు చేర్పులు, ఇట్లా షట్టర్ ఈడి వరకు ఆఫ్ షర్ట్ ఉండాలన్నా, గ్లాస్ ఫిట్టింగ్ ఉండాలన్నా, ఫర్నిచర్ కొద్దిగా మార్పు చేర్పులు మీ ఐడియా ఇచ్చినా కానీ వాళ్ళు వన్ వీక్ టైం ఇస్తే थोड़ा वो आप कस्टमर डिजाइन दिए तो भी
हाँ, उनके उनके हिसाब से बनाते पूरा कस्टमर।
यहाँ से कितना दूर तक आप बेचता container?
Thousand kilometre.
One thousand kilometre तक, అంటే बोले तो पूरा ఇండియా.
हाँ पूरा तो पूरा इंडिया ना, हाँ इंडिया में भेजा तो पूरा नहीं, इंडिया में भेजा सकते हैं पूरा नहीं।
ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు ఎక్కడి నుంచి అయినా, తెలుగు రాష్ట్రాల నుంచి అయినా, ఎక్కడ దూర ప్రాంతాల నుంచి అయినా కానీ ఒకసారి వీళ్ళ యొక్క అడ్రస్, వీళ్ళ యొక్క నెంబర్ నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, లింక్ ఇస్తాను. వీళ్ళు మన భారతదేశంలో ఎక్కడికైనా, ముఖ్యంగా మన తెలుగు ప్రాంతాలకు ఎక్కడైనా కానీ వీళ్ళు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇక్కడ నుంచి మనం వచ్చేసి ఇటు ఉప్పలు, ఇటు వరంగల్ హైవేకు మధ్యలో ఘట్కేసర్, ఘట్కేసర్లో ఉంది ఈ లొకేషన్ వచ్చేసి మైసమ్మ గుట్ట ఆపోజిట్.
मैसा मैसामा गोटा अपोजिट,
మనం గమనించినట్లయితే మైసమ్మ గుట్ట కూడా కనిపిస్తుంది ఆడ. మైసమ్మ గుట్టకు ఆ క్వైట్ ఆపోజిట్లోనే ఉంది ఈ కంటైనర్ డిజైన్ షాపు.
పక్కన పక్కన H P petrol pump.
దీని పక్కనే లొకేషన్లో హెచ్పి పెట్రోల్ బంక్ ఉంది. ఇప్పుడు మనం ఒక ఇల్లు కూడా రెడీ అయిందంట, ఇప్పుడు కడుతున్నారు. ఆ కంటైనర్ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు మనం ఏదైనా ఒక ఇల్లు కట్టాలంటే సుమారు ఆరు నెలల సమయం పడుతుంది. బట్ ఏంటంటే ఇట్లా కంటైనర్స్ ఏంటంటే ఇమీడియట్లీ మన ఒక ప్లేస్ మనం లీజ్ తీసుకున్నాం అనుకో, అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తే మనకు రా మెటీరియల్ అంతా వేస్ట్ అవుతుంది. మనం లీజ్ తీసుకున్న ప్లేస్లో కంటైనర్ పెట్టుకుంటే మన లీజ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ కంటైనర్ మనం వేరే చోట తీసుకుపోతే కూడా మనకు ప్లస్ అవుతుంది. ఇది ఒక మంచి ఫైదా ఉంది కంటైనర్ బిజినెస్లో. మన కంటైనర్ తీసుకొని ఏదైనా బిజినెస్ చేస్తే.
House cabin twelve by twenty six है, bedroom, hall, kitchen, washroom, kitchen ready हो रहा है, रेडी नहीं हो रहा।
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది బెడ్రూమ్. ఈ తీసుకున్న సార్ వాళ్ళు వచ్చి వచ్చి కూడా చూస్తున్నారు. చూడండి ఎంత బాగుందో. మీకు విండో కూడా ఇట్లా సెక్షన్ ఇచ్చారు ఒకటి. ఈ సుమారు రెండున్నర లక్షలు ఉంటుందంట. మీరు బార్గెన్ చేసుకుంటే కూడా మీకు రేటు చూసి ఇస్తారు. ఫ్రెండ్స్ మీరు ఇక్కడికి వచ్చిరంటే చాలా కంటైనర్స్ ఉంటాయి.
ट्वेल्व बाई ट्वेंटी सिक्स ये भी है, सिविल कंस्ट्रक्शन के लिए काम आता है।
ఇక్కడికి వస్తే మీరు ఘట్కేసర్కి ఇక్కడికి వచ్చిరనుకో, మీ కంటైనర్ మీకు నచ్చిన మోడల్లో నచ్చిన సైజ్తో మీరు చేయించుకుంటే మీరు సొంత వ్యాపారాలు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఇట్లా మూవబుల్ కూడా చేస్తారు, కింద వీల్స్ ఇస్తారంట.
ఇది ten by twenty.
Ten by twenty అంట. ఒకసారి ఇది కూడా గమనిద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి, మంచిగా మీకు వ్యవసాయ భూమి ఉంటే వ్యవసాయ క్షేత్రంలో ఇలా పెట్టుకున్నారనుకోండి, ఎటువంటి దొంగల భయం ఉండదు. ఇక్కడ మంచిగా కిచెన్ కూడా ఉంది, చాలా ఎక్సలెంట్గా. వ్యవసాయం చేసే వాళ్ళు, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు, క్వారీ ఫీల్డ్ ఉండే వాళ్ళకైతే ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వీడియో తెచ్చే ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన దగ్గర కంటైనర్స్ కూడా దొరుకుతున్నాయి మన వరంగల్, ఖమ్మం, హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో. మన వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ తెలియాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తీస్తున్నాను.
नंबर वन क्वालिटी रहता, वन पॉइंट टू सीट रहता, जिंदाल कंपनी रहता पूरा, वायरिंग नकोड़ा रहता, पेनोलेस नकोड़ा, thirty years
thirty years के कंटेनर कुछ भी dust proof, water proof, firing proof ऐसा।
dust proof, water proof रहता, फायरिंग प्रूफ भी रहता लाइट।
మీ ముందుకు నేను తెచ్చిన ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ, ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ముందుకు ఇటువంటి మంచి మంచి వీడియోలతో వస్తూ ఉంటాను.